Praise the lord. ఎడారిలో సెలయేరులు మే పదిహేడవ తారీఖు కొరకైన వాగ్దానం శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి. నలభై ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు దేవదూత అతనికి అగబడెను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదనని అతనితో చెప్పెను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగవ వచనాలు. ఒకసారి దేవుడు మనల్ని కొంతకాలం పాటు మన పనిలో నుండి పక్కకి తప్పించి ఊరకుండి తిరిగి సేవ చేయడం కోసం కొన్ని విషయాలు నేర్చుకుని రమ్మని ఆదేశిస్తాడు. ఇలా ఎదురు చూస్తున్నంత కాలం అంత వ్యర్థమైందని అనుకోవడానికి వీల్లేదు. పూర్వం ఒక రౌతు శత్రుల బారి నుండి తప్పించుకుని పారిపోతూ కొంతసేపటికి తన గుర్రానికి కొత్త నాడలు కొట్టడం తప్పనిసరి అని గ్రహించాడు. అతని వివేకము ఆలస్యం లేకుండా ముందుకి సాగిపోమ్మని గొడవ చేసింది. అయితే అంతకంటే ఎక్కువ వివేచన శక్తికేమో కమ్మరి పనివాని కొలిమి దగ్గర ఆగి ఆ నాడ వేయించడమే మంచిదని బోధించింది. వెంట తరిమే వాళ్ళు గుర్రపు డెక్కల చప్పుడు దగ్గరలో వినిపిస్తూనే ఉన్నప్పటికీ కొద్ది నిమిషాలు ఆగి ఆ నాడ కొట్టించే వరకు నిలబడ్డాడు. ఇక శత్రువు వంద గజాల దూరంలోనికి వచ్చేసారని గుర్రం మీదికి లగించి మెరుపులాగా మాయమయ్యాడు. అతను అక్కడ ఆగడం వలన ఆయన ఆలస్యం అతని వేగాన్ని పెంచిందని అతనికి తెలుసు. ఎన్నోసార్లు మనం పరుగెత్తాలని ఉవ్విళ్ళూరుతున్నప్పుడు దేవుడు మనల్ని ఆగమంటాడు. తర్వాత వచ్చే మజిలీ కోసం ప్రయాణాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుని పని చేయమంటాడు. ఓర్పుతో ఓపికగా వేచి ఉండాలి. తరువాతి మెట్టు స్పష్టంగా కనబడేదాకా, హృదయపు చెవులకు దేవుని మాటలు ఆహ్వాని సాగిపోమ్మనేదాకా ఆశతో నిరీక్షణతో వేచి ఉండాలి. ఆశ అడుగంటనీయక దేవుడే నీకు మార్గదర్శి. కనుదృష్టి ఆయన నుండి తొలగిపోనీయక వేచి ఉండాలి, ఇంకా వేచి ఉండాలి. దేవుడు జాగు చేయడు. ఆయన తలుపు తెరవడం కోసం నేను వేచి ఉన్నట్టు ఆయనకు తెలుసు. ఆమెన్.